నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్, అలాగే జమాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
కోరిక నెరవేరటం అనేది సర్వసాధారణంగా కోరికలు ఉంటాయి కదా మనకి.
హ్మ్.
కోరికలు లేకుండా ఏ మనిషి ఉండడు.
లే అవును.
కోరికలు లేకుండా ఉన్నారంటే అద్భుత సాధనలో ఉన్నారు సాధకులు ఖచ్చితంగా.
అవును.
అయితే అంత ఇప్పుడు మనం గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు డెఫినెట్ గా రకరకాల కోరికలు ఉంటాయి. ఈ కోరిక నెరవేర్చుకునే పద్ధతి ఏదైనా మంచి రెమెడీ ఏదైనా చెప్తారండి మన వాళ్ళకి?
అవును. ఓకే అమ్మా. ఇప్పుడు మనకొచ్చే ప్రతి ఒక్కరికి ఏందంటే ఏ దేవుళ్ళకి పూజ చేయాలన్నా కలసం పెడతారు.
అవునండి.
కలసం దేనికి కొబ్బరికాయతోదా పెడతారు కదా!
అవును.
ఆ కొబ్బరికాయలో ఎవరంటే శివుడు అంశం ఉంటుంది. అందుకే దాంట్లో 3 కళ్ళు ఉంటాయి చూడండి.
మూడు కళ్ళు ఉంటాయి. అవును.
ఎందుకంటే శివుడిని అసలు చెప్పాలంటే ఏ పూజ అయినా సక్సెస్ కావాలంటే ఆ కొబ్బరికాయ అనేది పెట్టిదే పూజిస్తారు.
త్రినేత్రుడు.
సో, దాని లోపల ఉన్న శివుడు ఆకారమే చెప్తారు. అయితే చెప్పాలంటే ఆయనకు ఎట్లా పూజ చేయడం అంటే ఇప్పుడు కోరికల గురించి కొంతమంది చాలా కోరికలు ఉంటా ఉంటాయి. ఎవరికి కోరికలైన మనుషులే లేవు మీరన్నట్టుగా.
ఎవ్వరు ఉండరు.
<laughs> ఏదో ఒక కోరిక ఉంటది.
అవును. అవును.
కొంతమందికి ఇల్లు కొత్తగా కొనుక్కోవాలనో, లేదు వాళ్ళకి ఏదైనా బిజినెస్‌లో డెవలప్‌మెంట్ గురించో ప్రతీది ఏదో ఒకటి.
ఉద్యోగం రావాలి.
అయితే వీళ్ళేం చేయవచ్చమంటే కోరిక పెట్టుకునే వాళ్ళు అయితే ఫస్టు ఈయనకొచ్చి టైమింగ్ ఉంటుంది. ఇప్పుడు మనం చేయాలంటే ఈ పూజ అంటే ఇప్పుడు కొబ్బరికాయ పెట్టుకొని చేసేదానికి 11 రోజులు పూజ చేసుకోవచ్చు.
ఓకే.
అది ఫస్టు మనం వచ్చి స్టార్ట్ చేసేది టైమింగు అదంతా చూసుకోవాలి. అంటే జనరల్‌గా వచ్చి ఆ రోజు మంచి ముహూర్త రోజుగా ఉండొచ్చు. లేకపోతే జనరల్‌గా మనం ఏందంటే సోమవారం మొదలుపెట్టవచ్చు. సోమవారం మొదలుపెట్టి 11 రోజులు. ఎందుకంటే మన శివుడు అంశం కదా ఉంటాడు. అసలు స్వామివారు అట్లా ఆ కొబ్బరికాయలో అనుకోని, సో, మనం పూజించేటప్పుడు ఫస్ట్ ఏందంటే ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పైన ఉన్నవి అంతా పొట్టులాగా ఉంటాయి. అవన్నీ తీసేయాలి.
అవును.
చూస్తే అసలు మనం ఎట్లా మనం అయ్యప్ప స్వామికి తీసుకెళ్తారు చూడండి. అంత మంచిగా ఆ కొబ్బరికాయని తీసుకొని తర్వాత దాంట్లో ఏందంటే ఫస్టు వాటర్‌తో ఫస్ట్ లైట్‌గా అవి కడిగేసి దాని పైన పసుపు పౌడర్ అంటే పసుపుతో మంచిగా రబ్ చేసుకోవాలి. తర్వాత మంచిగా చూస్తే మనకు అమ్మవారు ఇప్పుడు దేవుడికి ఎట్లా అలంకరణ చేస్తారో అలానే ఆ!
పసుపంతా చక్కగా అద్దాలి. అవును. శ్రావణ మాసంలో ఎలా పెడతాం అలాగా.
అట్లా చేసేసి బొట్టు పెట్టేసి స్వామివారిని అసలు అందులో ఉన్నట్టుగా అనుకోవాలి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే గణపతి పూజ స్టార్ట్ చేయాలి. తర్వాత ఈయన ఒక ఆ కొబ్బరికాయను వచ్చి ఒక పీట పెట్టి పీట మీద ఒక ప్లేటు, ప్లేట్‌లో ఏందంటే కొంచెం ఫుల్‌గా అవి బియ్యం పోసి దాని మీద ఆ కొబ్బరికాయ నిలబెట్టాలి. అంటే మనకు కొంచెం ఏందంటే అప్పుడు గ్రిప్‌గా ఉంటదవి. సో అవును.
అంటే ఇది చెంబులో పెట్టడం కాదు, బియ్యం మీద పెట్టేయాలి.
సెపరేట్‌గా, అవును. ఇది పూజ గదిలో పెట్టాలి. అంటే పూజ అందరికి ఏముందంటే ఇది సెపరేట్‌గా అంటే వేరే టైం మనప్పుడు పూజ రూమ్‌లోనే చేసుకునే పూజదా ఇది, బయటని కూడా కాదు.
అవును.
సో, ఇవి మనం ఏందంటే నిత్య పూజలు మామూలు మీరు ఎట్లయితే పీట వేసుకొని చేస్తారో అలానే పీట, దాని మీద ప్లేటు, దాంట్లో బియ్యం పోసేసి ఆ కొబ్బరికాయను రెడీ చేసుకొని బొట్టు పెట్టి దాంట్లో స్వామివారు ఉండేట్టుగా ఆవాహనం చేసుకోవాలి. ఫస్ట్ మనం గణపతి పూజ, దాని తర్వాత స్వామివారిని మంచిగా అంటే శివ మంత్రం చదువుకోవచ్చుము, లేకపోతే ఆయనకు శివ గాయత్రి చదువుకోవచ్చుము, పంచాక్షరం ఓం నమ శివాయ. సో, ఆ పంచాక్షర మంత్రం కూడా చదువుకోవచ్చు. చదువుకొని ఏం చేయొచ్చు అంటే 108 టైమ్స్ లేదు ఒక హాఫ్ అన్ అవర్లో చదువుకొని ఆయనకు విడిగా అంటే బిల్వ పత్రాలతో అర్చన చేసి నెక్స్ట్ ఏంటంటే కోరిక పెట్టుకోవాలి. కోరిక, నేను 11 రోజులు మీకు పూజ చేస్తాను స్వామి, అసలు మీకు వచ్చి ఎంత మొక్కుతంటే భక్తిగా నేను నిజమైన భక్తితో మొక్కుతాను, నాకు అనుకున్న పనులు మంచిగా సెట్ అవ్వాలని కోరుకుని ఇట్లా రోజు అంటే ఇప్పుడు పూజ చేసి ఆ బిల్వపత్రాలతో అర్చన చేసిన తర్వాత ప్రసాదం పెట్టి ఆరతి ఇవ్వాలి.
ఏం ప్రసాదం పెట్టాలి?
అంటే ప్రసాదం అంటే మామూలుగా మనం వచ్చి ఏంటంటే ఏదైనా స్వీట్ చేసి పెట్టవచ్చేమో. తర్వాత ఆయనకు తెలుసా అసలు చాలా అంటే మనకు కొంతమందిలో ఏం చేస్తారంటే పెద్ద పెద్ద ప్రసాదాలు ఒక 5, 6 అట్లా చేయాలని కూడా లేదు. ఆయన ఏది పెట్టినా ఇష్టంతో తీసుకునేవాడు శివుడు కదా.
తీసుకో.
సో అందుకని ఏదో వాళ్ళకి వీలైన స్వీటు, లేదు డ్రై ఫ్రూట్స్, లేదా అరటిపండు, బెల్లము, సో ఏది పెట్టినా పర్వాలేదు. ప్రసాదం ఒకటి పెట్టి ఆరతి ఇచ్చేసి తర్వాత ఆయనకి ఏంటంటే మొక్కు అంటే మనం మొక్కుంటాం కదా, ఈ కొబ్బరికాయ పెట్టి 11 రోజులు మొక్కాలి. అంటే ఆ ప్రసాదం మళ్ళీ ఇంట్లో ఉండే వాళ్ళే తీసుకోవచ్చు. ఇది నెక్స్ట్ డే కూడా ఏం చేయాలంటే సేమ్ ఇలానే గణపతి పూజ, తర్వాత కొబ్బరికాయకి బిల్వపత్రాలతో అర్చన. అయితే రోజు ఆయనకు వచ్చి ఆ పసుపు కుంకుమ పెట్టేది కదా, ఫస్ట్ డే పెట్టి పెట్టేస్తాం. నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే కొబ్బరికాయ పూజ అంత తొందరగా ఫలితం ఇస్తుంది. సో ఇలా పెట్టి మొక్కుతూ రావాలి. ఇలా 11 రోజులు అయిన తర్వాత వాళ్ళ కోరిక ఏదైతే నెరవేరుతుందో దగ్గర ఏదన్నా అసలు వాళ్ళ కోరిక అయిన తర్వాత తీసుకెళ్ళి అవి సముద్రంలో తీసుకెళ్ళి కలిపేవాళ్ళం.
ఓ, సముద్రంలోనే కలపాలా?
ఎందుకంటే మనకు అవన్నీ కలిపితే మంచిదన్నమాట. మన పనులు మంచిగా అయింది, స్వామివారి అవును.
ఓ, ఓకే. సో వెళ్ళాల్సిందే. మా దగ్గర సముద్రం లేదండి, మేము సముద్ర దగ్గర వెళ్ళాల్సిందే.
అంటే కొన్ని రోజులు వెళ్ళే కావాలి, వెళ్ళి తీసుకెళ్ళి కలపాలి. ఎప్పుడు వాళ్ళ పనులు అయిన తర్వాత అట్లా చేయాలి.
అది అలాగే ఇంట్లో పెట్టేయచ్చా మరి?
అట్లనే 11 రోజులు అయిన తర్వాత తీసి ఒక చిన్నగా ఏదైనా బాక్స్ లాగా పెట్టి సేఫ్గా పెట్టి పెట్టాలి. సో అవి పనులు అయిన తర్వాత తీసుకెళ్ళి కలిపేవాలి. అయితే అంత భక్తిగా మొక్కాలి. ఎందుకంటే కొబ్బరికాయకి చాలా పవర్ ఎక్కువ ఉంటుంది. అసలు చెప్పాలంటే చాలా మంది పూజలు తమిళనాడులో మీకు తెలిసే ఉంటది. అంటే సూరతేంగ అని అంటారు తమిళ్లో దాన్ని. ఎందుకంటే స్వామివారు గణపతికి కొడతారు చూడండి. వాళ్ళకి ఏ దిష్టి ఉన్నా, నరదిష్టి ఉంటానో లేదు కొన్ని పనులు కార్య విఘ్నం అవుతూ ఉంటుందన్నో వాళ్ళు ఏం చేస్తారంటే గణపతికి మొక్కుంటారు. అంటే 108 కొబ్బరికాయ కొడతాను మొక్కుకున్న వాళ్ళు ఉంటారు. సో, అది దాన్ని సూరతేంగ అని అంటారు. ఆ టెంపుల్ ముందుగా పూజ చేసి ఏం చేస్తారంటే అక్కడ అవి తీసుకెళ్ళి కొడతారు. సో, ఇవి జరుగుతుంది. అది ఎప్పట్లో కాలంలోంచే ఉంది. అంటే ఆ కొబ్బరికాయ కొట్టడం వల్ల వాళ్ళ సమస్యలంతా తొలగిపోతదనేసి.
ఓకే, అద్భుతం.
సో, ఇట్లా కూడా చేయవచ్చు. కొబ్బరికాయతో చేసేది అంత పవర్‌ఫుల్. అది వినాయకుడికి చేసేది ఉంటుంది. అయితే నేను చెప్పేది ఇంట్లోనే పెట్టి ఈ పూజ చేయడం ఏమైతుందంటే వాళ్ళు అనుకున్న పనులు తొందరగా సెట్ అయితది. సో, ఇది ఎవరైతే కోరుకుని కూడా చేయవచ్చు. అంటే చాలా మందులకు విష్ణుమూర్తి మొక్కుతున్నాము, మళ్ళీ శివుడిని మొక్కవచ్చు అంటే మీరు విష్ణు ఆకారంగా కూడా మొక్కవచ్చు. మనకు కావాల్సిన దేవుడు మంచి చేయాలా అంతే.
ఆ కొబ్బరికాయని విష్ణుమూర్తిగా కూడా అనుకుని చేయొచ్చు.
ఆ! అంతే. అంటే హరి, శివుడు రెండు ఒకటే కదా అసలు.
వాళ్ళిద్దరికి భేదం ఏమిటి? అది చూస్తే అసలు ఎవరు అనుగ్రహం పొందరు కదా.
ఆ! అవును. <laughs>
శివకేశవులకి భేదం అనేది లేదు, అభేదం వాళ్ళకి.
అస్సలు లేదు. అందుకే ఇద్దరూ ఒక్కటే అనుకోండి.
రైట్.
సో, అందుకే మనం మొక్కేది మీకు ఏ ఇష్టమో అసలు విష్ణువుగా మొక్కొచ్చు, లేదు శివుడిగా మొక్కొచ్చు. కానీ భక్తి ఉండాలంతే. సో, మంచిగా చేయండి. తప్పకుండా అయితే ఎవరైనా కానీ సమస్యల నుంచి బయటపడతారు.
అద్భుతం. అయితే మధ్యలో మాత్రం అడ్డు రాకూడదు కదా మేడం?
రాకూడదు. 11 రోజులు మనం పూజించేప్పుడు బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ తినకూడదు. అంటే ఎవరైనా చనిపోతున్నా వేరే ఏదైనా ఉంటే పురుడు అట్లాంటిది అది చేయవచ్చు.
ఏటి సూతకంలో చేయకూడదా? చేయొచ్చా?
అంటే చాలా మందికి ఇది ఒక సమస్య ఉంది మీరు చెప్పినట్టుగా. 1 ఇయర్ దాకా ఏం చేయకూడదు. మా పెద్దవాళ్ళు చనిపోయారు, వీళ్ళు బట్ అట్లా కాదు. వాళ్ళు చనిపోయిన 16 రోజుల తర్వాత ఏ పూజలైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
అయితే పార్టీలు, ఫంక్షన్‌లు చేసుకోకూడదు. అయితే వీళ్ళు ఎందుకంటే పెద్దవాళ్ళు సంవత్సరం వరకు ఏం చేయకూడదని చెప్పెట్టారంటే పార్టీలు, ఫంక్షన్‌లు అంటే వాళ్ళని మర్చిపోయి ఏదో ఒకటి వీళ్ళు అసలు లైఫ్‌ని ఎంజాయ్ చేస్తారని అంతనే.
ఎంజాయ్ చేయకూడదు కదా, కృతజ్ఞత అనేది ఉండాలి.
దేవుడి భక్తి ఆ! దేవుడి భక్తి ఉండొచ్చేమో, దేవుడికి పూజలు చేయవల్ల. అప్పుడుదా వాళ్ళ ఇంట్లో చనిపోయిన ఒక ఆత్మ కూడా శాంతిస్తది. కానీ ఇది చాలా మందికి తెలియట్లేదు. 1 ఇయర్ దాకా దీపం పెట్టకుండా చాలా బాధపడుతూ ఉంటారు.
అయ్యయ్యో.
నేను చాలా మందిని చూసాను. నేను తర్వాత వాళ్ళందరినీ మార్చానసలు. తర్వాత వాళ్ళ లైఫ్ మంచిగా కూడా అయింది.
బ్యూటిఫుల్.
సో, ఇవన్నీ ఎందుకంటే చాలా మందికి తెలియాలి అసలు.
సో వేరే అడ్డు మాత్రం రాకూడదు, మధ్యలో ఆపకూడదు, ఖచ్చితంగా చెయ్యాలి.
రాకూడదు. అవును. అవును. అట్లా చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతది.
ఓకే, అద్భుతం.
ఈజీ గదా! పరిహారం అంటే దేవుడికి అసలు ఏం లేవు. కొబ్బరికాయతో చేసే పూజ అంతే, వేరేం లేదు.
రైట్ రైట్ మేడం, చక్కటి రెమెడీ చెప్పారు. డెఫినెట్ గా ఈ రెమెడీ చేసుకుని వారి వారి కోరికల్ని తీర్చుకుని డెఫినెట్ గా అది ఏ స్వరూపంలో అయినా అమ్మవారి స్వరూపంలో చేసుకోవచ్చు, ఆ కొబ్బరికాయలోనే శివుణ్ణి చూసుకోవచ్చు, విష్ణువుని చూసుకోవచ్చు, ఖచ్చితంగా వాళ్ళ ఇష్టదైవం బేసిక్ గా, అంతే కదండి.
అవును. అవును. అంతే.
డెఫినెట్ గా కోరికలు తీర్చుకుని డెఫినెట్ గా సముద్రుడికి సమర్పించాలి అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మన కోరికలు తీర్చినప్పుడు మనం కూడా గ్రాటిట్యూడ్ తో వెళ్ళి సమర్పించాలి.
వెళ్ళాలి.
లేదండి అనే ఆప్షన్ వద్దు. <laughs> ఎన్నాళ్ళ లోపు
అవును. తప్పకుండా తీసుకెళ్ళి సముద్రంలో కలిపేవాలి.
సముద్రం. రైట్, అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్కారం.